Hi everyone, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. నేను మీ ముంగటికి ఈరోజు మేడ్చల్లోని మంచి డెవలప్డ్ ఏరియాలో హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ వెంచర్లోని 120 గజాలలో మంచి రీజనబుల్ ప్రైస్లో ఓపెన్ ప్లాట్ సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్లాట్ ప్రైస్ కానీ మరిన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మీరు మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వీడియో చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇలాగే ఎంకరేజ్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్తో మేము ముందుంటాం. ఓకే, ఈ ప్రాపర్టీ విషయానికి వచ్చేసి టోటల్గా 120 గజాలు ఉంటుంది. ఈ ప్రాపర్టీ చూసుకోవచ్చు, నా back side yellow colour boundaries ఉన్నాయి. ఇదే ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ కొంచెం ముళ్ళ కంపలు అవి ఉన్నాయి, కొంచెం సాఫ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల చూడొచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి. ఇప్పుడిప్పుడు ఈ చుట్టుపక్కల హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా బాగా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అండి. 60 గజాలలో అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు, చాలా నీట్గా వచ్చింది. G+2 and pent house duplex చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. 60 గజాలలో ఉంది హౌస్. ఇప్పుడు మనము పర్చేజ్ చేసి ఇమీడియట్ గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి ఈ ఏరియాలో. మీరు ఒక్కసారి ఈ ప్లాట్ ముందునే చూడొచ్చు. ఇగో ఇక్కడ ఇటు హౌస్ ఉంది. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్ లో కార్నర్ బిట్ హౌస్ అండి. ఈ ప్లాట్, ఈ హౌస్ ముంగటనే మనకి ప్లాట్ ఉంది. ఇది టోటల్ గా 120 గజాలు ఉంటుంది. మనకి 60 60 గజాలు ఇట్లా చేసుకోవచ్చు. అంటే మనకి డైమెన్షన్ వచ్చేసి 40 into 60, 40 into 27 dimension. 40 వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ రోడ్ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఈ గంగా గార్డెన్ వెంచర్ అండి చాలా పెద్దది. మేడ్చల్ బస్ డిపో నుండి మనకి ఈ ప్రాపర్టీ వరకు ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. NH 44 highway నుండి 1 కిలోమీటర్ లోపలనే ఉంటుంది. ఈ ప్రాపర్టీకి హైవే నుండి 2 రోడ్స్ కనెక్టివిటీ అయితే ఈ వెంచర్కి అయితే ఉంటాయి. మీరు పర్చేజ్ చేసి తర్వాత రీసేల్ చేస్తే చాలా మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీని మీరు కొనాలనుకుంటే మీకు బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎందుకంటే చాలా మంచి రీజనబుల్ ప్రైస్. ఈ ప్లాట్ ప్రైస్ వచ్చేసి 27,500 చెప్తున్నారండి ఓనర్ వాళ్ళు, 27,500. ఈ ప్రైస్ అనేది ఇంకా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మనము కూర్చొని మాట్లాడితే మన పేమెంట్ని బట్టి మంచి నెగోషియబుల్ అనేది ఉంటుంది. చాలా మంచి ప్లాట్ అండి, మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ అండి. మీరు మేడ్చల్లో చూడొచ్చు, హైవేకి టచ్ అయ్యే వెంచర్స్లలో హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ వెంచర్లోని మినిమం 30 to 35 plus ఉన్నాయి ప్లాట్స్. ఇది గంగా గార్డెన్ వెంచర్ అండి, హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ వెంచర్ కదా, మంచి రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. 27,500 చాలా మంచి రీజనబుల్ ప్రైస్. మీకు ఒకవేళ ప్రాపర్టీ నచ్చినట్లయితే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిపించడం అనేది జరుగుతుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ లో ఉంటాయి ప్లాట్స్. వెస్ట్ ఫేసింగ్ ఇట్లా చాలా బాగుంటుంది, తీసుకోవచ్చండి. అయితే ఈ ప్లాట్ వచ్చేసి మనకి ఇప్పుడు కండ్లకోయ ఓఆర్ఆర్ రింగ్ రోడ్ ఉంది కదా, ఆ రింగ్ రోడ్ నుండి ఈ వరకు నాకు తెలిసి 6.5-7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీకి డిస్టెన్స్ ఉంటాయి. చాలా బాగుంటాయి ప్రాపర్టీస్ వచ్చేసి. ఓకే, ఈ ప్రాపర్టీ యొక్క ఫుల్ ప్రైస్ కానీ ఫుల్ డీటెయిల్స్ డాక్యుమెంట్స్ అన్ని తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. Do like and subscribe. మరిన్ని ప్రాపర్టీస్తో మేము ముందుంటాం. చూస్తూనే ఉండండి Ganapathi properties. Thank you all.